హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నేను ఇప్పుడు మీకు అనిర్వచనీయం అనే చిన్న నవలను వినిపించబోతున్నానండి. దీనిని ప్రముఖ రచయిత్రి అరికపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించారు. ఇంకా కథలోనికి వెళ్ళిపోతే, మళ్ళీ రేపు మంగళవారం, ఇవాళే వెళ్ళిపోతాం, రేపు వెళ్ళకూడదు. ఒకళ్ళ వెనుక ఒకళ్ళు చెప్పటానికి వచ్చిన బంధువులందరినీ మౌనంగా చూస్తూ ఉండిపోయింది నాంచారమ్మ. మరీ దగ్గరి బంధువులు నాంచారమ్మ దగ్గర కూర్చుని ఏదో పోయిన వాళ్లతో మనము పోలేము కదా, దుఃఖం దిగమింగుకొని సావిత్రి కోసమైనా బతకాలమ్మా, పాపం సావిత్రి అభం శుభం తెలియని పిల్ల అని ఓదారుస్తుంటే తల పంకించి ఊరుకుంది నాంచారమ్మ. అందరూ వెళ్ళిపోయిన తర్వాత సావిత్రి వచ్చి ఏదో చెప్పబోయి చెప్పలేక అమ్మ దగ్గర నిలబడింది. ఎవరు? సావిత్రా? కళ్ళు విప్పకుండానే అడిగింది నాంచారమ్మ. ఊ నేనేనమ్మా అంది సావిత్రి. ఏం తల్లి? సావిత్రి నుంచి సమాధానం రాకపోయేసరికి కళ్ళు విప్పి చూసింది నాంచారమ్మ. ఏంటమ్మా? బిక్కముఖంతో నిలబడిన కుమార్తెను జాలిగా చూస్తూ అడిగింది. అందరూ వెళ్ళిపోతున్నారమ్మా, దుఃఖాన్ని దిగమింగుకుంటూ చెప్పింది సావిత్రి. వెళ్ళని తల్లి, ఇంకా ఉండమని పెట్టగల స్తోమత మనకు లేదు కదా, ఎవరు ఉండి పోయిన మీ నాన్నగారిని తెచ్చి ఇవ్వలేరు కదా. దుఃఖం ఆపుకున్నా ఆగలేదు తల్లి కూతుళ్ళిద్దరికీ. అది కాదమ్మా, అన్నా వదిన కూడా ఇప్పుడే వెళ్ళిపోతా ఉన్నారు, పెట్టెలు సర్దుకుంటున్నారు వెక్కిళ్లతో అంది సావిత్రి. ఆ వార్త విన్న వెంటనే నిశ్చేష్టురాలయ్యింది నాంచారమ్మ. అన్నయ్య కూడా వెళ్ళిపోతే మనమిద్దరమే ఒంటరిగా ఎలాగమ్మా? దుఃఖాన్ని ఆపుకుంటూ అడిగింది సావిత్రి. ఆ కళ్ళల్లో భయం స్పష్టంగా చూడగలిగింది తల్లి. ఒక్కసారి వాడిని పిలువమ్మా అంది సావిత్రితో. సావిత్రి వెళ్ళిపోయింది. నాంచారమ్మ మనసు అల్లకల్లోలంగా మారింది. బరువు బాధ్యతలు లేని స్నేహితులు బంధువులు లాంటి వాడైనా కన్న కొడుకు కూడా అనుకుంటూ ఉండగానే కోడలు జయంతి వచ్చి అత్తగారి ఎదుట నిలబడి, ఏమిటండి పిలిచారట, అడిగి తెలుసుకురమ్మన్నారు మీ అబ్బాయి అంది. అత్తగారి వైపు చూడను కూడా చూడలేదు, గోడల వైపు చూస్తూ. ఎందుకు పిలిచారో నాకు చెప్పండి విషయం అంది గట్టిగా బయట వారితో మాట్లాడినట్టుగా రెట్టించింది జయంతి.
ఏమ్మా, వాడేం రాజకార్యాలు వెలగబెడుతున్నాడు? కన్న తల్లి మాట వినడానికి దూతను పంపించాడా? నాకైతే కొడుకొకటి కోడలొకటి కాదు, కానీ కన్న తల్లి పిలిస్తే వాడే వచ్చి విషయం ఏమిటో తెలుసుకుంటే మంచిది కదా అంది నాంచారమ్మ. దానితో కోపంగా వెనుతిరిగి వెళ్ళిపోయింది జయంతి. కొన్ని నిమిషాలు తర్వాత తప్పనిసరిగా వచ్చి నిలబడినట్టుగా నిలబడ్డాడు కొడుకు భాస్కర్. కొడుకు ఎదురుగా వచ్చి నిలబడగానే నిలదీసి అడగలేక అలాగే మౌనంగా చూస్తూ ఉండిపోయింది కొన్ని క్షణాలు. రమ్మన్నావట, సావిత్రి చెప్పింది అన్నాడు గోడలు పైకప్పు కేసి చూస్తూ. నాంచారమ్మ మనస్సు చివుక్కుమంది. అయినా తన బాధని బయటకి కనిపించనీయకుండా, అవును రమ్మన్నాను, ఇలా కూర్చో, పరాయి వాడిలా అంత దూరాన నిల్చున్నావేంటి? తప్పనిసరిగా తల్లి మంచం పక్కన కూర్చున్నాడు భాస్కర్. అతని వెంటే వచ్చింది భార్య జయంతి. మాటా పలుకు లేకుండా నిల్చున్న జయంతిని చూస్తూ కూర్చోవదినా అంటూ కుర్చీ తెచ్చివేసింది సావిత్రి. ఆ మర్యాదలన్నీ నాకు అనవసరం అన్నట్లు ఎటో చూస్తూ గోడవారగా నిలబడింది జయంతి. రాత్రి బండికి వెళ్తున్నామమ్మా, ఆలోచించి ఆలోచించి తాపీగా అన్నాడు భాస్కర్. ఏమిటి? కరుకుగా పలికింది నాంచారమ్మ కంఠం. మేము ఈ రాత్రి ఆ వినిపించింది, చెవుడు లేదు నాకు మధ్యలోనే అంది నాంచారమ్మ కఠినంగా. భాస్కర్ వల్లించుతున్న పాఠం ఆగిపోయింది. తండ్రి మరణించిన ఇంటి నుండి వచ్చిన నలుగురు పరాయి వాళ్ళు పోయినట్టు కర్మదినం నాడే పోవలసిన వాడివా నువ్వు? మతి ఉండే మాట్లాడుతున్నావా అని కోపంగా అడిగింది. అంత నిష్ఠూరపడి బాధ చెందాల్సిందేమున్నది ఇందులో? ఒక్కసారిగా గయ్యమంటూ లేచింది జయంతి. ఉద్యోగస్తులు ఉండమంటే మాటలా, ఒకరి చేతి కింద పని చేయాలి అన్నప్పుడల్లా కావలసినన్ని సెలవులు దొరకవద్దు. నాంచారమ్మ నాలుకను నిగ్రహించుకోలేకపోయింది. మహాతల్లి, నువ్వు ఆపు చెయ్యి, నా కొడుక్కి మాటలు వచ్చు, నేను మాట్లాడుతున్నది వాడితో. నీకు మొగుడుగా అమ్ముడు పోకముందే నా కొడుకు ఉద్యోగస్తుడు. ఒకనాడు నా భర్త కూడా ఉద్యోగం చేసిన వారే. అందులో సాధక బాధకాలన్నీ నాకు తెలుసు. శ్రమపడి నువ్వు కొత్తగా తెలియచెప్పనవసరం లేదు. జయంతి ఆగ్రహం ఆకాశాన్నంటింది. చూశారా ఆవిడ నిరసన అంటూ భర్తతో ఫిర్యాదుగా అరిచింది. కొడుకు వేరు కోడలు వేరును ఆమె దృష్టిలో.
అలా ఆడంబరాలతోనే బ్రతకనియ్యండి. అంత నిరసనగా ఉన్నప్పుడు ఇంకా ఉండాల్సిన అవసరం నాకేమిటి? ఇక్కడ రుసరుసలాడుతూ మరో గదిలోకి వెళ్ళిపోయింది జయంతి. భాస్కర్ రోషంగా తలెత్తాడు. అయినా జయ అన్న దాంట్లో తప్పేముందమ్మా? ఎందుకల్లా చిన్నబుచ్చుతావు? అత్తగారిని కదా అని అధికారం చెలాయిస్తే ఎలా? క్రోధాన్ని మించిన ఆశ్చర్యంతో చూసింది నాంచారమ్మ. అసలే భర్త పోయిన బాధతో ఉంటే సొంత కొడుకు కోడలే ఈ సమయంలో ఆదుకోవటం పోయి కాకుల్లా పీకు తింటున్నారు. సహించలేకపోయింది. అవునులే, కోడలు పరాయిది, నాకు సుఖాలు తెలియక మాట్లాడుతున్నది అని సరిపెట్టుకున్నాను. కన్న కొడుకే కల్మషంగా మాట్లాడితే ఇక నేను అనేదేమున్నది? అందుకే మన బంగారం మంచిదైతే అన్నారు పెద్దలు. సరేలే, సంభాషణ తుంచివేస్తూ విసుగ్గా లేచాడు భాస్కర్. ఎందుకు ఈ అనవసర పురాణమంతా? అసలు సంగతేమిటో చెప్పు. ఇంకా ఉండమంటావా నన్ను? ఉండి చూసి చేయాల్సిన ఎస్టేట్లేమన్నా పడి మూలుగుతున్నాయా మనకు? నాంచారమ్మ కనులు కోపంతో ఎరుపెక్కాయి. మూర్ఖుడా, పోరా, ఎస్టేట్లు లేవని ఏడుస్తున్నావా? ఎదిగిన చెల్లెలు, ఏళ్లు మీద పడ్డ తల్లి ఇక ముందెలా బ్రతుకుతారనే ఏడుపేమీ లేదట్రా నీకు? కళ్ళల్లో నీరు ధారాపాతంగా కారుతుండగా ఒక్కొక్క మాటే ఉచ్చరించసాగింది. ఒక పూట తిని తినక నిన్ను ఇంత వాడిని చేశాము. మా కష్టాలన్నీ చూసి కూడా బాధ్యత విస్మరించి నువ్వు ఇంత కసాయి వాడివయ్యావు. ఇక ఎస్టేట్లు జమీలు ఉన్న కుటుంబంలో పుడితే కన్ను మిన్ను కానక ఉండేవాడివేమో. నాంచారమ్మ ఆవేశంతో మాట్లాడలేకపోయింది. అరే, పైకి చెప్పనంత మాత్రాన నాకు మాత్రం విచారం బాధ లేవంటావంటమ్మా? కంఠంలో తెచ్చిపెట్టుకున్న జాలితో మాట్లాడసాగాడు భాస్కర్. అద్దె కొంపల్లో అగచాట్లు పడుతూ రేయింబవళ్ళు ఆఫీసు పనులతోనే తలమునకలవుతూ బ్రతుకుతున్నాం. సొంత ఇంట్లోనే హాయిగా గడపడానికి నీకింత నీల్గుడైతే ఎలాగా? కాస్త మన అందరికీ సరిపోయే ఇల్లు చూసి తీసుకువెళతాను. నాకు వ్యవధి ఇవ్వకపోతే ఎలాగా? అంతవరకు మౌనంగా ఉన్న సావిత్రి మరి మిన్నకుండలేకపోయింది. వెళ్ళన్నయ్యా, నీ ఇష్టం వచ్చినట్లు సుఖంగా ఉండు. అమ్మని మాత్రం ఇక అట్టే కష్టపెట్టి ఏడిపించబోకు. నాన్నగారు మంచం ఎక్కిన దగ్గర నుంచి కంటికి మింటికి ఏకధారగా ఏడుస్తూనే ఉంది అంది. ఇక అంతే చాలన్నట్లుగా మాటా పలుకు లేకుండా వెళ్ళిపోతున్న అన్నను అసహ్యంగా చూసింది సావిత్రి.
మౌనంగా రోదిస్తున్న తల్లిని ఊరడించడంలో నిమగ్నురాలయ్యింది. మరునాడు పక్క మీద నుండి లేస్తూనే సావిత్రి పక్క వైపు చూసింది నాంచారమ్మ. పక్క ఖాళీగా ఉంది. ఏం చేస్తున్నావు తల్లి అంది కూతుర్ని పిలిచి. ఆ ఏం లేదమ్మా, మామూలు పనే సన్నగా వినపడింది సావిత్రి కంఠం. వాకిట్లో ముగ్గు వేసి నడుమెత్తిన సావిత్రి ఎదురుగా నిలబడిన తల్లిని చూసి కొంచెం జంకి మళ్ళీ సర్దుకుని నిలబడింది. ఎందుకు ఇవాళ ఇవన్నీ ఇల్లంతా కడిగి ముగ్గులు పెడుతున్నావెందుకు? పరిశీలనగా చూస్తూ ప్రశ్నించింది నాంచారమ్మ. ఏం లేదమ్మా, నువ్వు బాధపడతావని ముందుగా చెప్పలేదు. ఎదురింటి వారికి తెలిసిన వారెవరో ఇల్లు అద్దెకు కావాలన్నారట. అయితే? నాంచారమ్మ నొసలు చిట్లించింది. మనిద్దరికీ వంటగది వసారా కాక మరో గది ఉంటే చాలు గదమ్మా. ఈ మూడు గదులు పెరడు ఓ నలభై రూపాయలకు అద్దెకిచ్చేస్తే. మాటలు పూర్తి చేయటానికి సాహసించలేకపోయింది సావిత్రి. విడ్డూరంగా విపరీతంగా చూసింది నాంచారమ్మ. వినరాని విషయమేదో విన్నట్లుగా, ఇంటా వెంటా లేని ఈ పాడుబుద్ధి నీకెలా వచ్చింది అంటూ నీరసంగా ప్రశ్నించింది. పరాయి పంచలలో హీనాతిహీనంగా బ్రతకటం కంటే మనకున్న దాంట్లో ఏదో ఏర్పాటు చేసుకుని జీవించటం ఉత్తమం కదమ్మా. అన్నా వదినలు మనల్ని చీత్కరించి కసిరి కొట్టిపోయారు. అయినా మనం వాళ్లే గతి అనుకుంటూ ముష్టి వాళ్లలాగా బ్రతుకుదామా? అక్కడికి పోయి వాళ్ళ కింద పడి ఉందామా? అలాగా అని నేను అన్నానా ఏంటి తల్లి? అంత కర్మ ఏమొచ్చింది? మీ నాన్నగారి ప్రావిడెంట్ ఫండు, ఇన్సూరెన్సు డబ్బులు ఉన్నాయి కదా. ఎంత వెర్రిదానివమ్మా నువ్వు. అయిన వాళ్ళుగా ఆదుకోకపోయినా అన్న దిగమింగడానికి అసలైన వారసుడు కొడుకేగా. ఏమన్నావు? శిరస్సులు పిడుగులు పడినట్టుగా నాంచారమ్మ, అవన్నీ వాడే తీసుకున్నాడా ఆ అప్రాచ్యుడు? నిశితంగా చూసింది తల్లివైపు సావిత్రి. తీసుకోమనేగా నువ్వు ఆ వేళ వేలిముద్రలు వేశావు అన్నయ్య తెచ్చిన కాగితాలపైన. అయోమయంగా చూసింది నాంచారమ్మ. ఏమిటమ్మా అలా చూస్తావు? నాన్నగారు పోయిన వార్త తెలిసిన అన్నయ్య వచ్చిన మూడోనాడు కొన్ని కాగితాలు తెచ్చి సంతకం చేయమన్నాడు, గుర్తుందా? ఎవరిని, నన్నా? కొత్త విషయం వింటున్నట్టుగా అడిగింది. అవును, నువ్వు అప్పటికే వేలిముద్రలు వేసేశావు, నీకిష్టమయ్యే కదా. మరి ఇక నేను కాదని ఎలాగంటాను?
మూడు రాలిలాగా చూస్తూ కుప్పకూలిపోయింది నాంచారమ్మ. తల రెండు చేతులతోనూ పట్టుకుంది. చాలాసేపటికి కానీ తేరుకోలేకపోయింది. ఓహో, అప్పుడు మీ నాన్నగారి శ్రాద్ధ కర్మలకు అవసరమైన డబ్బు ఏదో ఈ ఇంటిని తనఖా పెట్టి అప్పు తెస్తున్నానని అంటే కదూ నేను వేలిముద్రలు వేసింది. కాదన్నట్టు తల అడ్డంగా తిప్పింది సావిత్రి. అదీ కాక మరో రెండు కాగితాల మీద కూడా సంతకం పెట్టించాడు. నువ్వు వేలిముద్రలు వేశావు. అవును, ఏకముక్తంగా ఒక్కళ్ళు డబ్బు ఇవ్వడం లేదన్నాడు. ఇద్దరి ముగ్గురు దగ్గర తెస్తున్నానని అన్నాడు. గొంతు స్థాయి హెచ్చిస్తూ కోపంగా కనుబొమ్మలు ముడివేసి అడిగింది నాంచారమ్మ. ఏమో మరి నీతో ఏం చెప్పాడో గాని నిజం మాత్రం నేను చెప్పిందే. సంతకం పెట్టే ముందు చదివాను నేను. ఓసి త్రాష్టురాలా, మరి ఆనాడే ఆ మాట నాకెందుకు చెప్పలేదు? నేనంటే అక్షర ముక్కరాని మొద్దును, చదువుకున్న దానివి నువ్వెందుకు సంతకం పెట్టావు? వీడు ఇంత విశ్వాసఘాతకుడనే అవి మీ నాన్నగారు నా పేరిట రాసిపోయారు. అయినా అవి మనకు దక్కలేదు. ఇప్పుడేమిటే గతి అనుకుంటూ కుళ్ళి కుళ్ళి ఏడవసాగింది నాంచారమ్మ. సావిత్రి మరో గదిలోకి వెళ్ళి బాధపడసాగింది అసహాయంగా. అలా ఎంతసేపు గడిచిందో ఇద్దరూ గమనించలేదు. గదిలో కటిక నేలపై పడి సావిత్రి నిద్రపోతుంది. తల్లి ఊరుకుండలేక సావిత్రిని తట్టి లేపి, అమ్మా అసలు పొద్దున వంట చేయనే లేదు కదూ అని అడిగింది. లేదమ్మా అనలేక అన్నది సావిత్రి.